హలో అండి, హాయ్ అందరికీ. సండే రోజు srimantham కి వెళ్ళానండి. ఇది సికింద్రాబాద్లో. రీసెంట్గా భీవండికి మా కజిన్ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కి వెళ్ళాను కదా, అక్కడ కజిన్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా బాగా క్లోజ్ అయ్యారు. వాళ్ళు అక్కడే ఉంటారు భీవండిలో. వాళ్ళ అమ్మాయి srimantham అనమాట. ఇక్కడ తను హైదరాబాద్లో ఉంటుంది. ఇంకా వాళ్ళు ఫోన్ చేసి పిలిచేసరికి అంత ప్రేమగా పిలిస్తే వెళ్ళకుండా ఉంటామా, ఇంకా వెళ్ళినాము. పెద్ద హడావిడి హంగామా లేకుండా నీట్గా కూల్గా అయింది srimantham.
ఇది
Decoration కూడా చాలా బాగుంది కదా. లిమిటెడ్ మెంబర్స్ని బాగా దగ్గర వాళ్ళని పిలిచి నీట్గా చేశారు srimantham. చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ చాలామంది నా సబ్స్క్రైబర్స్ ఉన్నారంట. వాళ్ళు నా పేరుతో కాకుండా యూట్యూబ్ పిల్ల అని పిలుస్తున్నారు. వీడియోస్ బాగుంటేనే అప్రిషియేట్ చేస్తున్నారు. I'm feel proud అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లంచ్ చేసిన తర్వాత అక్కడక్కడ 3-4 ఉయ్యాలలు పెట్టారండి. నాకు ఉయ్యాలంటే ప్రాణము. ఇంకా చాలాసేపు మా కజిన్తో అలా ఊగి కాసేపు ముచ్చట్లా పెట్టుకున్న తర్వాత ఇంకా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళాము లోపలికి. వాళ్ళ ఫోటో సెక్షన్ ఇంకా అవుతుంది. ఇంకా వాళ్ళు అప్పుడు అడుగుతున్నారు, మా వీడియో ఎప్పుడు వస్తుంది యూట్యూబ్లో మేము చూసుకోవడానికని అడుగుతూనే డిసైడ్ అయ్యాను, ఎక్కడికి వెళ్ళినా సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఉంటారు, వాళ్ళ కోసమైనా వీడియో పెట్టాలని చెప్పి డిసైడ్ అయ్యాను.
ఇంకా నేను
ఇవాళ వీడియోకి ఒక స్పెషల్ ఉంది. నేను కట్టుకున్న శారీ రాఖీ పండుగ మా కజిన్ బ్రదర్ పెట్టాడు. నేను పెట్టుకున్న నెక్లెస్ అమ్మది. నా శారీ ఎలా ఉంది, నెక్లెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. అమ్మ నగలు పెట్టుకున్న శారీ కట్టుకున్న మంచి ఫీలింగ్.